బీసీల ఐక్యత!
జై బీసీ! మనమెంత మందిమో, మనమెంత మందిమో, మనమెంత మందిమో. జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
సాధిద్దాం, సాధిద్దాం.
42% రిజర్వేషన్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
42 రిజర్వేషన్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
42% రిజర్వేషన్ సాధిద్దాం.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
మినిస్టర్ మీకు ఐడియా ఉందా? గుంజాల శివశంకర్. ఆయన కొడుకు ఇప్పుడు డాక్టర్ వినయ్ కుమార్. ఆయన ఎమ్మడే వెళ్ళి దానికి అగెనిస్ట్‌గా అట్లా కాదు, మాకు చెందాల్సిన 34% చెందాలని చెప్పి 5,000 మంది మొన్న ఎవరిని తొక్కుమని చూద్దాం. ఎప్పుడే కానీ మన బలం చూపించాలంటే మన బలగాన్ని చూపాలి. కాకి బలగం, ఒక్క రాయి తీసేయండి, ఒక్క కాకిని కొట్టండి, ఎన్ని కాకులు వస్తాయి? ఒక్క కాకి కనబడింది ఇక్కడ అందరూ వందలాది కాకులు వస్తాయి. అది బలగం. ఆ బలగాన్ని చూపిస్తే బలం వస్తుంది. ఆ బలాన్ని చూస్తే బలాఢ్యుడు లొంగుతాడు. ఆ దిశలో మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా రేపు 18th నాడు పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు
ఉంటుంది అని చెప్పి అనేసి అనే సందర్భం చెప్పిర్రు అనమాట వాళ్ళకి. వీడు ఏం చేసిండు, రెండింటిని తలుగుతో కట్టేసిండు, మూడో దాన్ని కట్టేయకుండా ఊకున్నాడు, కట్టేసినట్టు యాక్షన్ చేసిండు. యాక్షన్ చేస్తే తెల్లారిపోతే అది ఎంత లాగినా వస్తలేదు. మళ్ళీ ఇప్పితేనే వచ్చినట్టు యాక్షన్ చేస్తే మాత్రమే అది మళ్ళీ బయటకు వచ్చింది. కాబట్టి మన బీసీలను కూడా ఏం చేస్తున్నారంటే, మీకు రిజర్వేషన్లు ఇస్తున్నాం చూడు అని చూపిస్తున్నారు మనల్ని. మనం ఇక పాలాభిషేకాలు, క్షీరాభిషేకాలు, ఎన్నో అభిషేకాలు చేసి మనందరం పొంగిపోతున్న సందర్భాలు అయినాయి. కాబట్టి వాటిని శాస్త్రీయంగా చేయకుండా, మనకు సరైనటువంటి పద్ధతిలో చేయకుండా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏదో ఒక వంక చూపిస్తూ మరి అగ్రవర్ణాలు వాళ్ళందరూ రాజ్యాధికారం మాది, ఈ బీసీలకు ఇస్తే బాగుండదు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున సమాజంలో ఉన్నారు, మేము రాజ్యాధికారం అంటే మా అగ్రవర్ణాలదే, వీళ్ళది కాదు, వీళ్ళకి మనం ఎక్కువ పర్సెంటేజ్ ఇస్తే వీళ్ళది అసెంబ్లీలో కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, స్థానిక సంస్థలలో కానివ్వండి, వీళ్ళకు పెద్ద ఎత్తున ఇది ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఏం కోరుకుంటున్నామంటే శాస్త్రీయంగా దీన్ని చట్టబద్ధంగా అమలు చేసే పద్ధతిలా ఏదన్నా చిత్తశుద్ధితో చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. మేము ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు ఇక్కడ.
మా హక్కులు మాత్రమే మేము కొట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాలు చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా ఎట్లా చేయాలనో అట్లా మా బీసీ రిజర్వేషన్ 42% కాదు 52% దాకా తీసుకొస్తే కూడా మాకు సరిపోతుందని చెప్పేసి మేము మీ అందరు కూడా సవినయంగా వేడుకుంటున్నాం.
షాబాద్ మండలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రథమంగా రిలే నిరాహార దీక్ష చేయడం చాలా సంతోషకరం. అయితే 42% బీసీల రిజర్వేషన్ ఎవరి సొత్తు కాదు, మన సొత్తు కాబట్టి మనమందరం ఇక్కడ ప్రతి కులాల వారిగా ఇక్కడ వేంచేసినటువంటి పెద్దలందరూ సాక్షిగా చెప్తా ఉన్నాం. మేము ఖచ్చితంగా 42% సాధించుకుంటామని చెప్పేసి మీ అందరి ముంగల మనవి చేస్తూ ఉన్నాం.
రోజు షాబాద్ మండల కేంద్రంలో 42% రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో 5వ రోజు దీక్షలో కూర్చున్నటువంటి వాళ్ళకు శుభనందన తెలియజేస్తూ మేము కోరుకుంటున్నది ఒక్కటే, బీసీల మనోభావాలను దెబ్బతీసిన విధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదు అని మేము హెచ్చరిస్తున్నాం. దానికి అనుగుణంగా చట్టబద్ధమైనటువంటి పద్ధతిలో, శాస్త్రీయమైన పద్ధతిలో, ఎదుటివాడు ఏలెత్తి చూపని పద్ధతిలో మాకు రిజర్వేషన్ కల్పించాలని మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో మేము దీక్ష నడుపుతున్నాం. మరి ఈ దీక్షా శిబిరం రేపు రాబోయే స్థానిక ఎన్నికలు జరుగుతాయి అని అంటే 42% రిజర్వేషన్తోనే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు 42% కాదు అని చెప్తే మాత్రం తెలంగాణ రాష్ట్రం అంతా బీసీలం అంటే ఏందో, మా బలం అంటే ఏందో అగ్నిగుండంగా మార్చే పరిస్థితిని తీసుకొస్తాం. హెచ్చరిక చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, బతిమాలుతున్నాం ప్రభుత్వాన్ని. మా కోరికలను మన్నించి యథావిధిగా 42%తో ముడిపడి చట్టబద్ధంగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఏ జీవోల ద్వారానో ఏ ఆర్డినెన్సుల ద్వారానో ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పి హెచ్చరిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఎలక్ట్రానిక్ మీడియాకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు 42% రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో ఐదో రోజు కూడా ఈ యొక్క దీక్షను విజయవంతం చేసినందుకు మా యొక్క కుల సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గత కాలం నుంచి కూడా మమ్మల్ని అణగదొక్కుతూనే వస్తున్నారు. అగ్ర కులస్తులంతా కూడా అన్ని కాకుండా రాజ్యాధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని తొక్కుతూనే ఉన్నారు. ఇప్పుడు బీసీలు అంటే వెనకబడిన వాళ్ళు గారు, ముందు నడస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ యొక్క విషయంలో చెప్తున్నాము. వాళ్ళు ఇచ్చిన రిజర్వేషన్స్ వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా 22, 32, 42 కాదు. మేమున్న జనాభాల భారతదేశంలో జనాభా దాదాపుగా 67-80% ఉన్నాం. ఆ పర్సంటేజ్ ప్రకారం చేసినా కానీ మేము 55-60% మాకు ఇవ్వాలి. అట్లా కూడా అడుగుతలేం మేము. ఈడబ్ల్యూసీ ఇస్తే కూడా ఏమనలేం, ఎందుకంటే వాళ్ళు కూడా వెనకబడి ఉన్నారు, అగ్రవర్ణాల వారు, వాళ్ళకు కూడా కావాలని అనుకున్నాం. కానీ మాకు ఇచ్చిన వాళ్ళకే ఈ కోర్టులు ఇవన్నీ పెట్టడం మంచి సమంజసమైన విషయం కాదు. కానీ ఒకవేళ మేము 18 నాడు కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ కోర్టు నుంచి కూడా సరైన మాకు రాకపోతే మేము మాత్రం పెద్ద ఎత్తున ధర్నాలే కాదు, అమర నిరాదీక్షలు, రస్తారోకోలు ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ సభ దీని విషయం తెలుపుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మాకు ఇచ్చేది ఇవ్వకుండా ఏదో తొక్కిపెట్టి మేము ఇప్పుడు ఇస్తామంటే మేము ఎలక్షన్లో కూడా 4 ఏళ్ళు కాకపోతే 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఆపండి, కానీ మాకు 42% మాత్రం కంపల్సరీ కావాల్సిందే. 42% అంటే ఒకటే కాదు, ఒకటి ఇచ్చినాక ఎడ్యుకేషన్కు, ఆ తర్వాత మాకు శాసనసభ్యులు పార్లమెంట్లో కూడా మాకు కావాలి. ఇవన్నీ కూడా ఇస్తారని చెప్పేసి కూడా మేము అందరికీ చెప్తున్నాం. ఖచ్చితంగా మనం ఏంటంటే మనం అంతా కూడా ఉక్కుమ్మడిగా బయటకు వచ్చి ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి మనం చేస్తూ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ ఫస్ట్ షాబాద్ మండలంలో రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ చేసినాం. ఇది 5వ రోజు. ఇంకా ఎన్ని రోజులైనా ఈ యొక్క దీక్ష కొనసాగిస్తాం. మా యొక్క బీసీలకు మేమెంతో మాకంత అనే నినాదంతో 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు ఎంతకైనా పోరాడతామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఎక్కడ పోరాటాలు చేసినా ఏం జరిపినా ఈ బీసీ నాయకులు, చిన్న స్థాయి నాయకులు మాత్రమే పోరాటాలు జరిపారు. స్వాతంత్ర పోరాటం నుంచి, తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కూడా అగ్రకుల నాయకులు ఎవ్వరు కూడా ఇప్పటి వరకు రోడ్డెక్కి ధర్నా చేసిన పాపాన పోలేదు. కాబట్టి ఈ యొక్క నినాదాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ మా యొక్క కష్టం మీద వాళ్ళు పెత్తనం చేయడం మేము సహించం. మాకు ఒక రిజర్వేషన్ ఇచ్చి మాకు కూడా మా యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటామని తెలియజేస్తున్నాము. మనం గతంలో కూడా మన పెద్దలు ఎంతో అనుభవంతో చెప్పినారు, కాలు కాలినోడే చెప్పులు వేసుకుంటాడు, కడుపు కాలినోడు కష్టం చేసుకుంటాడు. మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది కాబట్టి మా యొక్క ఆత్మగౌరవం కోసం ఎంతవరకైనా పోరాడతాం. ఈ యొక్క పోరాట ప్రతిభను ముందుకే సాగిస్తూ ఉంటాం. మాకొచ్చిన అవమానాలు ఇవన్నీ కూడా మా పిల్లలకు రాకుండా మేము దీన్ని సాధించే వరకు పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం.
42% రిజర్వేషన్ కోసం ఐదో రోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ దీక్షకు విచ్చేసినటువంటి కుల బాంధవులు, బీసీ సోదరులు అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు సంతోషం చేస్తున్నాం. అదేవిధంగా మనలో కొంతమంది ఏమంటారు అంటే, ఏమైతుందా 42% తీసుకునే టైం ముందు 22%కే ఉన్నది కదా, అదే తీసుకొని చేసుకున్నాడు. దాంతో మనం కోల్పోతున్న, బీసీలు కోల్పోతున్న సంఖ్య 2200 పైచిలకు గ్రామ పంచాయతీ సర్పంచ్లను కోల్పోతున్నాం. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము ఈ స్టేజ్ మీద ఈ నిరాహార దీక్షను స్టార్ట్ చేసినాం. ప్రతి ఒక్క బీసీ సోదరు కూడా మాకు సపోర్ట్గా ఉండి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ అందరినీ, ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. మా రిజర్వేషన్ ఏదైతే ప్రకటించారో మా రిజర్వేషన్ మాకు ఇచ్చేంత వరకు ఈ దీక్షలు ఇలా కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కోసం 42% రిజర్వేషన్ల సాధనా సమితి ద్వారా మరి షాబాద్ మండల కేంద్రంలో గత 5 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఒక బీసీ కులాల రిజర్వేషన్ల సాధనకై రిలే నిరాహార దీక్షను నిర్వహించడం ప్రప్రథమంగా అని చెప్పడానికి మేమందరం షాబాద్ గడ్డ వాసులం గర్వపడుతున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకరోజు మనం ధర్నా చేసినంత మాత్రంలా ఆ రోజు ఏదో వర్షం వచ్చి పడిపోయినంత అయిపోతుంది తప్ప, కాకపోతే ఇది అట్టడుగు స్థాయి నుంచి అంటే ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఒక్క యువకునికి, ప్రతి బీసీ కుల బంధువుకు ఈ యొక్క సమాచారం పోవాలనే ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా ఈ దీక్షా శిబిరం నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే గతంలో హైకోర్టుల వాదన జరుగుతున్నప్పుడు కూడా మరి ఈ యొక్క వాదన ఓన్లీ లీడర్ల, బీసీ లీడర్ల ద్వారానే ఉన్నదా, లేకపోతే అట్టడుగుల సమాజంలో కూడా ఈ భావన ఉన్నదా, రిజర్వేషన్లు సమాజం కోరుతున్నదా అనే ఉద్దేశం కూడా అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాష్ట్రం అంతటా అంటే ప్రతి కుగ్రామంలో కూడా మేము బీసీలము, మేమెంతో మాకంత అనే వాటా కోరుతున్న సందర్భం ఉంటుంది అని చెప్పి అనేది ఒక మొక్కను నాటడం ప్రయత్నం ఇది. కాబట్టి ఇది ఇంతింతై వటుడింతై అనే ఉద్దేశంతో రేపు 18 తారీఖు తర్వాత తెలంగాణ బంద్ తర్వాత మరి మన అగ్రనేతలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మండల వారీగా మొత్తం దీక్షా శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాతో మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము అందరం కూడా కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వాలు ఏ పని చేసినా కూడా ఇప్పటిదాకా స్వామి సార్ చెప్పినట్టు మరి ఒక పశువును మనము ఇప్పటిదాకా కట్టేసినట్టు ఉంచినాము, సరిపోయింది. ఒక పశువుకు కట్టేయడానికి ఒకటే పలుగున్నది, రెండు కట్టేయడానికి రెండు పలుగులు అన్నట్టు మనకి 23% రిజర్వేషన్ ఇచ్చిర్రు. కానీ పశువులు పెరిగినాయి, కానీ కట్టేయడానికి పలుగులు లేవని చెప్పేసి చెప్తే ఓ దొర దగ్గరికి పోతే ఏమున్నదిరా కట్టే.